My channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే five hundred thirty eight points market అయితే డౌన్ అయ్యి fifty nine thousand two hundred thirty eight దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ అయితే ఈరోజు అయితే ఫాల్ అయితే జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ అయితే కంప్లీట్గా రికవర్ అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి అని చెప్పాను. కానీ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో బేరిష్ క్యాండిల్ వచ్చింది. బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మార్కెట్లో ఇంకొక సిగ్నల్ సిగ్నల్ అయితే కనిపించింది అనమాట, మార్కెట్ ఫాలో అయ్యే ఇండికేషన్. సో ఎప్పుడైతే మార్కెట్ ఎప్పుడైతే ఇదవుతుందో కొంచెం నాకేమనిపించిందంటే ఓకే మార్కెట్ అయితే కొంచెం ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయనుకున్నాను. కానీ ఎంట్రీ అయితే నేను మా- ఏ విధంగా తీసుకున్నా చెప్తా చూడండి. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఎంట్రీ తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు లాస్ట్ వీక్ కొంచెం లాసెస్ వచ్చాయి కాబట్టి సో అందుకు నేను పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకుందామని చెప్పి వెయిట్ చేశాను. సో పర్ఫెక్ట్ అంటే నాకు ఎక్కడ జరిగింది అనేది క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా వన్ వీక్ can వస్తే వన్ వీక్ క్యాన్లో మనకు ఎప్పుడైతే మార్కెట్ ఓపెన్ అయ్యే ఫాల్ వచ్చిందో సో మనకి ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఓకే ఫాలో అవుతుంది, అప్పుడు ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు ఉందని మనకు తెలుసు. సో అదొకటి indication. At the same time మళ్ళీ మనకు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్ కనుక చూస్తే మన ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో మనకి ఎక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందంటే సో మార్కెట్ ఇక్కడ ఇదే ఇక్కడ నుంచి రికవర్ అయింది కదా ఫ్రెండ్స్. సో రికవర్ ఇక్కడ నుంచి ఫాలో అయింది కదా, ఇక్కడ ఫాలో అయిన తర్వాత మనకు ఇగో ఈ క్యాండిల్ ఒకటి మనకు క్లియర్ ఇండికేషన్ అనమాట. ఓకే ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడ ఫాలో అయిందో ఓకే ఇక్కడ మనం ఎంట్రీ తీసుకొచ్చి అయితే మార్కెట్లో ఫాలో అయ్యే అవకాశం ఉంది, ఒక lower high lower low form చేస్తూ ఫాలో అయ్యే అవకాశాలు ఉందని చెప్పి దాన్ని బేసిస్ నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా మంది ఈ క్యాండిల్ ఎంట్రీ తీసుకుంటారు, కానీ నేను ముందే ఎంట్రీ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు క్లియర్గా ఇండికేషన్ అయితే కనిపిస్తుంది, ఓకే మార్కెట్ ఫాలో అవుతుందని. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్నా సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్ ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. అంటే మరీ లాంగ్ ఇంత ప్రాఫిట్ అయితే నేనైతే క్యాప్చర్ చేసుకోలేదు ఫ్రెండ్స్. మినిమం పాయింట్స్ అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. ఎందుకంటే మార్కెట్లో మనం ఇంతే లాంగ్ పాయింట్స్ అనేవి అప్పుడప్పుడు జరుగుతుంటాయి, డైలీ జరగవు అనమాట. సో మనం ఈ బ్యాంక్ నిఫ్టీలో మనం ఏంటంటే సో డైలీ టార్గెట్స్ అనేవి మనం పెట్టుకోకూడదు. డైలీ అంటే హ్యూజ్ పాయింట్స్ అనేవి క్యాప్చర్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోకూడదు అనమాట. సో that మనం చేసేది భయం కాబట్టి కొంచెం రిస్క్ అనమాట. అందుకే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు, అంటే రిస్క్ తీసుకోలేదు అనమాట. రిస్క్ తీసుకోలేదు. మళ్ళీ తర్వాత ఎంట్రీ కూడా నాకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక ఇండికేషన్ కనిపించింది, కానీ నేను ఇంకా ఆల్రెడీ మనకు ప్రాఫిట్ వచ్చింది కదా చలో ఎందుకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే అవకాశం ఉంది కదా, సో కన్సల్టేషన్ అయితే మళ్ళీ బుక్ అయిపోతాం అని చెప్పి ఇంక ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక ఫాల్ అయితే చూస్తాము. ఎందుకంటే మార్కెట్లో బిగ్ సెల్లర్స్ దగ్గర నుంచి అయితే ప్రెజర్ అయితే కనిపిస్తుంది ఈరోజు మార్కెట్ బట్టి అబ్జర్వ్ చేస్తే. సో మీకు వన్ వన్ వీక్ క్యాన్లో చూస్తే వన్ వీక్ క్యాన్లో మార్కెట్ ఏ లెవెల్ ఏ లెవెల్లో ఫాలో అవుతుందని చెప్తాను. సో అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోలో అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.